చెప్పుకునేవాళ్ళు పూర్వకాలంలో. అట్లాగే ఇది బ్రిడ్జి స్టార్ట్ అయింది, ఒక పదేళ్ళు దాటింది, పన్నెండేళ్ళు పదమూడేళ్ళు అవుతుంది సుమారుగా. మరి ఇది అందరికీ అవసరమే. చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఆ వంతెనలో ఇరుక్కుపోవటం, మరి ట్రాఫిక్ ఆగిపోవటం, చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఈ దారి గురించి. కార్లు కానీ వెళ్ళే వాహనాలు, నడిచి వెళ్ళేవాళ్ళు, సైకిల్ వాళ్ళు ముందు ఇబ్బంది పడిపోతున్నారు. ఈ వాహనాలు ఆగిపోతుంటే నడిచి వెళ్ళే జ- జనాలు బాగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి దారి ఎవరు, వీళ్ళు ఇట్ట నుంచో పడిపోతారు. ఇది ఇక్కడ పరిస్థితి. చాలా ఒక పదిహేను సంవత్సరాల నుంచి బాగా ఇబ్బంది పడుతున్నారండి. అది జరగాల్సింది.
ఏదైనా ఫ్లైఓవర్ పూర్తి చేయాలా?
పూర్తి బాగా చేయాలి. చేస్తే చాలా మెరుగు అందరికీ, ప్రభుత్వానికి, వాళ్ళందరికీ, పెద్దలుగా దా మీ అందరికీ నమస్కారాలు. అది చేస్తే అది అందరికీ ఇది మాకేం కలిసి వచ్చేది కాదు, అందరికీ కలిసి వస్తుంది.
అదేలేండి.
ఓకే.
నున్న నుండి విజయవాడకి వెళ్ళడానికి ఫ్లైఓవర్ ఇది. ఇప్పుడు అభిప్రాయం చూశారు కదా, నున్న నుండి విజయవాడ ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ కట్టినట్లయితే రైల్వే ట్రాకు ఇబ్బంది ఉండదని, ట్రాఫిక్ జా జామ్ అవ్వదని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. డాన్ బాస్కో స్కూల్ కూడా ఉంది ఇక్కడ. రెండు వేల తొమ్మిదిలో ఈ పిల్లర్స్ కట్టారని, కారణాలు ఏవైనా సరే ఈ పిల్లర్స్ ఇలా ఆగిపోయాయని, ఈ ఫ్లైఓవర్ కట్టినట్లయితే నున్న నుండి విజయవాడకి సులభంగా చేరుకోవచ్చని, ఈ రైల్వే గేట్ సమస్య ఉండదని ఇక్కడ ప్రయాణికులు చెప్తున్నారు. బాటసారులు, ప్రయాణికులు, వాహనదారులు చెప్తున్నారు. నిత్యము ట్రైన్లు వెళ్తూ ఉంటాయి. దూరంగా ట్రైన్ వెళ్తుంది చూడండి, నున్న టు విజయవాడ. ఈ ఫ్లైఓవర్ కట్టినట్లయితే ఈ ట్రాఫిక్ సమస్య తీరిపోయిద్దని చెప్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో ఈ పిల్లర్స్ నిర్మించారు. అప్పటి నుంచి కూడా వీటి గురించి ఏం పట్టించుకోలేదు. తర్వాత ప్రభుత్వాలు ఈ ఫ్లైఓవర్ని మధ్యలో ఆపేశారు. చూడండి, కేవలం దిమ్మలు మాత్రమే కానీ ఫ్లైఓవర్ కట్టలేదు. నున్న నుండి విజయవాడకు వచ్చే ఏకైక మార్గం ఇది, రైల్వే ఫ్లైఓవర్ ఇది. ఈ ఫ్లైఓవర్ కట్టినట్లయితే ట్రాఫిక్ సమస్య ఉండదని ఇక్కడ ప్రయాణికులు, ప్రజలు చెప్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో పిల్లర్స్ వేసినప్పటికీ ఇప్పటికి కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఈ రోడ్డు నున్న టు విజయవాడ వచ్చే రోడ్డు, నున్న నుండి గుణదల. ఈ ఫ్లైఓవర్ కట్టినట్లయితే ట్రాఫిక్ సమస్య తీరిపోతుందని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఇట్లా పిల్లర్స్ ఉన్నాయి కానీ పైన ఫ్లైఓవర్ కట్టలేదు. రెండు వేల తొమ్మిదిలో ఈ పిల్లర్స్ అప్పుడు ప్రభుత్వంలో రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఉన్నప్పుడు ఈ పిల్లర్స్ నిర్మించారు.
కేవలం పిల్లర్సే కానీ ఫ్లైఓవర్ కట్టలేదు. నున్న నుండి గుణదలకు వచ్చే ఫ్లైఓవర్ రోడ్డు ఇది. వాహనాలు వస్తూ ఉంటాయి చూడండి. మీరు వెళ్తున్నారు, గుణదల వైపు వెళ్తున్నారు. నున్న టు గుణదల ఫ్లైఓవర్ మధ్యలో ఆగిపోయింది. రెండు వేల తొమ్మిదిలో ఈ పిల్లర్స్ కట్టారు, కానీ కారణాలు ఏవైనా సరే ఆగిపోయాయి. ఇక్కడ స్కూల్ కూడా ఉంది, డాన్ బాస్కో స్కూలు. ఇది నున్న రోడ్డు, నున్న టు గుణదల ఫ్లైఓవర్ కట్టాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. మధ్యలో ఆగిపోయింది ఫ్లైఓవర్.